సార్, మరి ఇంత ముందుకి ఒకసారి చేశారా సార్ sarpanch గా పోటీ?
అవునమ్మా.
సో మరి ఈ మధ్య కాలంలో కూడా మన గ్రామంలో చాలా అంటే చాలా అభివృద్ధి పనులు చేసిరంట. నిజంగా మీరు పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా కూడా ఎల్ల వేళలా ప్రజల సమక్షంలో ప్రజల పట్ల ఎప్పుడు సేవ అంకిత భావంతో వాళ్ళకి ఏ ఆపదైనా ముందు గుర్తొచ్చేది మీ పేరేనంట. సో అలాంటి సేవ అంకిత భావము మీకు ఎందుకు వచ్చింది? అంటే మీకు చిన్నప్పటి నుంచి ఎవరి నుంచి వచ్చింది? ఎందుకు చేయాలనుకుంటున్నారు ఈ సేవలన్నీ గ్రామానికి?
నేను నాకు కొద్దిగా రాజకీయంగా నాకు కొంచెం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క సిద్ధాంతాన్ని నచ్చి ఆయన ఆదర్శంగా తీసుకొని నేను నేను చదువుకునేటప్పుడే జెడ్పిఎస్ఎస్ పెనుబల్లి పాఠశాలలో కూడా నేను విద్యార్థి దశలో కూడా ఎన్నికల్లో పాల్గొన్నాను.
ఓకే
ఆ రోజు కూడా అప్పుడు కూడా నేను జెడ్పిఎస్ఎస్ విజయమందిర ఉన్నత పాఠశాలకి అప్పుడు ఎస్పిఎల్ అనేవాళ్ళు, ఆ SPL గా కూడా నేను పనిచేయడం జరిగింది.
okay
తర్వాత ఉన్నది నాకు రాజకీయంగా కొద్దిగా ఎదగాలనేటటువంటి కోరిక, ప్రజలకు ఏదో ఒకటి సేవ చేయాలనేటటువంటి కోరిక ఫస్ట్ నుంచే ఉండేది విద్యార్థి దశ నుండే.
ఓకే
దానికి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క వారి వారిని స్ఫూర్తిగా తీసుకొని నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఓకే.
నేను మొన్న నూతన గ్రామ పంచాయతీగా ఏర్పడే వరకు నేను ఎటువంటి పదవులు ఆశించలేదు. నాకు నలభై మూడు సంవత్సరాలు వచ్చే వరకు కూడా నేను ఎటువంటి రాజకీయ పదవులు ఆశపడకుండా, ఆలోచన లేకుండానే నేను నా కోటకు వచ్చిన కాడ నుంచి తెలుగుదేశం పార్టీకి పనిచేశాను. నూతన గ్రామ పంచాయతీ ఏర్పడ్డాక జనరల్ రిజర్వేషన్లో నేను ఇక్కడ పోటీ చేయడం జరిగింది. నేను పోటీ చేసే వరకు అప్పటి వరకు కూడా నేను ఒక వార్తా విలేకరి పనిచేస్తా ఉన్నాను, నేను రిపోర్టర్గా చేస్తా ఉన్నాను, ప్రజెంట్ కూడా రిపోర్టర్గా కొనసాగుతూ ఉన్నాను. ఆ క్రమంలో కూడా నేను నాకు ఏ చిన్న అవకాశం వచ్చినా ప్రతి నాకు ఉన్నటువంటి నాకు ఉన్న నాలెడ్జ్ని, నాకు ఉన్న అవకాశాన్ని ప్రతిదాన్ని ప్రజల కోసమే వినియోగించేవాడిని.